దేశవ్యాప్తంగా హోలీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. పిల్లలు పెద్దలనే తేడా లేకుండా జరిగిన సంబరాలు అంబరాన్నంటాయి. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఉదయాన్నే కామదహనంతో మొదలైన హోలీ వేడుకలు పొద్దుపోయేదాకా సాగాయి. యూపీలోని వారణాసి, అయోధ్య, సంభల్ సహా పలుచోట్ల వందలాది మంది ఒక్కచోటకు చేరి రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలోనూ హోలీ వేడుకలు అంబరాన్నంటాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. చిన్న పెద్ద రంగులు చల్లుకుంటూ సందడి చేశారు. ఊరూరా కామదహనం చేశారు. ఆ తర్వాత రంగులు చల్లుకుంటూ వేడుక చేసుకున్నారు. తెలంగాణ రాజధాని hyderabadలోనూ హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. యువతీ యువకులు రోడ్లపైకి వచ్చి రంగులు చల్లుకుంటూ ఆడిపాడారు. ట్యాంక్ బండ్, సెక్రటేరియట్ ప్రాంతానికి వేలాదిగా తరలివచ్చి సంబరాల్లో పాల్గొన్నారు. హోలీ పండుగ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. హోలీ పండుగ ఐక్యత, ప్రేమ, సామరస్యం సందేశాన్ని ఇస్తుందని రాష్ట్రపతి ఎక్స్ వేదికగా సందేశమిచ్చారు. ఈ పండుగ భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి చిహ్నమన్నారు. కాగా ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని, శక్తిని నింపుతుందని ప్రధాని పేర్కొన్నారు. దేశ ప్రజలలో ఐక్యతను మరింత పెంచే పండుగ ఇదన్నారు. సప్తవర్ణ శోభితం, సకల జనుల సంబరం, ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలంటూ ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రంగుల పండుగను వైభవోపేతంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలు జరుపుకునే హోలీ సమైక్యతకు అద్దం పడుతుందన్నారు. ఇక ఉత్తరప్రదేశ్లోని వారణాసి, అయోధ్య, సంభల్ సహా పలుచోట్ల వందలాది మంది ఒక్కచోటకు చేరి రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు. మరోవైపు కేంద్ర మంత్రులు, ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు హోలీ సంబరాల్లో మునిగి తేలారు. రంగులు చల్లుకుంటూ ఉత్సాహంగా హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, జేపీ నడ్డాతో పాటు U P C M Yogi Adityanath, Delhi C M Rekha Gupta తదితరులు హోలీ సంబరాలు జరుపుకున్నారు. ఇక రాష్ట్రంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ hyderabadలోని రాజ్భవన్ ప్రాంగణంలో హోలీని జరుపుకున్నారు. రాజ్భవన్ ఉద్యోగుల పిల్లలు, అధికారులు, సిబ్బందితో కలిసి రంగుల పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ గవర్నర్ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్లోని బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ముఖ్య కార్యకర్తలు, కార్యకర్తలు అభిమానులతో కలిసి రంగుల్లో మునిగి తేలారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ హోలీ పండుగ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలకు, హిందువులకు శుభాకాంక్షలు తెలిపారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో దేశవ్యాప్తంగా హోలీ పండుగను వైభవోపేతంగా జరుపుకుంటున్నారన్నారు. ఎల్లప్పుడూ హిందూ సమాజం ఒకే తాటిపై ఉండాలని బండి సంజయ్ ఆకాంక్షించారు. కాగా మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆయా దేశాల్లో ఉంటున్న ప్రవాస భారతీయులు దేశ సంస్కృతి సంప్రదాయాలను చాటుతూ హోలీ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. Bureau report, Doordarshan news.